నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈ వీడియో చేస్తున్న ఆ, రాత్రిపూట సమయం వచ్చేసి ఇప్పుడు తొమ్మిదిన్నర ప్రాంతంలో. ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఔటర్ రింగ్ రోడ్ మీదకే చేస్తున్నాం. రెండు వేల పద్దెనిమిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి, నాలుగు బోలట్ల బండి, ఎక్సలెంట్ బండి. ఇది కూడా ఒరిజినల్ పీసు, ఎక్కడ చిన్న రస్టింగ్ కానీ డెంటింగ్ పెయింటింగ్ కానీ ఏమీ లేదు. Original showroom track reading reading వచ్చేసి డెబ్బై వేలు మాత్రమే తిరిగింది షోరూమ్ ట్రాక్ రీడింగ్. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి విషయంలో నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్, ఒక కేక్ పీస్ లాగా ఉంటుంది. ఇది కూడా సూపర్ బండి. అయితే నేను ఈ మధ్యకాలంలో ఒక బండి అమ్మిన. అయితే ఆ బండి అమ్మితే మాకు ఆయన లోను ఆ, ఆయన లోను పోయిండు. లోన్ అమౌంట్ వచ్చేసి నాకు నాలుగు లక్షల పదివేల ఆ, ఏమంటారు కమిట్మెంట్ లెటర్ ఇచ్చిండు. అయితే మేము అదే లెక్క ప్రకారం చూసుకొని మేము ఆయనకు బండి అయితే అమౌంట్ లోన్ పడ పడలేదు అప్పటికి. ఆ, ఒక రోజు లేట్ పడ్డది. అయితే వాళ్ళు వచ్చేసారు చాలా దూరంకి అని చెప్పి నేను ఆ నాలుగు లక్షల పదిహేను వేలు కమిట్మెంట్ లెటర్ ఉంది కదా అని చెప్పి నేను వాళ్ళకు బండి ఇచ్చేసిన. ఆ దా రేట్ ప్రకారం చూసుకొని ఆ నాలుగు లక్షల పదివేలు కలుపుకొని నేను ఆ తక్కువ అమౌంట్ తీసుకొని బండి ఇచ్చి పంపించేసిన. అయితే నాకు లోను తెల్లారి పడ్డది. మళ్ళా తెల్లారి ఎంత పడ్డది అంటే నాలుగు లక్షల పద్దెనిమిది వందలు పడ్డది, ఎనిమిది వేల రెండు వందలు షార్ట్. నేను ఆ ఫైనాన్స్ ఆఫీసర్కి ఫోన్ చేసిన, సార్ ఏంది సార్ నాలుగు లక్షల పదివేలకు లెటర్ ఇచ్చారు కదా మీరు కమిట్మెంట్ లెటర్ అంటే, అవును సార్ మేము లెటర్ ఇచ్చింది బరాబరే కానీ అందులో కటింగ్లు పోయినాయి, డాక్యుమెంట్ ఛార్జెస్కి కస్టమర్ అందులోకే కట్ చేసుకొని లోన్ అమౌంట్ ఏమన్నాడు. మేము అలా మెన్షన్ చేసిందే ఉంది చూసుకోరి, ఎనిమిది వేల రెండు వందలు డాక్యుమెంట్ ఛార్జ్కి కట్ అయిపోయినాయి అనగానే నేను కూడా చూసుకోలే. ఆయన కమిట్మెంట్ లెటర్ పెట్టినప్పుడు కింద పెద్ద అక్షరాలతో నాలుగు లక్షల పదివేలు అనగానే నేను.
చెప్పింది కరెక్టే ఉంటుంది కదా అని చెప్పి నేను ఆడికే లెక్కేసుకున్నా. బండి ఓలైతే కొన్నారో ఆయన కూడా అది లెక్కేసుకుండు. కానీ మాకు లోన్ ఇచ్చిన ఆయన మాత్రం నాలుగు లక్షల పద్దెనిమిది వే నాలుగు లక్షల పద్దెనిమిది వందలు పడుతుందని ఆయన ఆయనకు తెలిసే ఉంది ఆల్రెడీ. కానీ ఆ విషయము అన్నకి పేపర్ కట్ అయిపోతాయి అన్న విషయం ఆయన చెప్పలేదు. ఇక చూసుకుండు కదా ఆయన అనుకుండు కరెక్టే ఉంది కదా నేను అనుకున్నా, పడ్డాయి కదా అని బండి కొన్న కస్టమర్ అనుకున్నా. ఇలా ఎవరిది కూడా మిస్టేక్ కాకుండా ఆడికి ఆడికే ఉన్నాయి. తీరా చూస్తే నాకు ఎనిమిది వేల రెండు వందలు షార్ట్ వచ్చింది. నేను తెల్లారి చూసుకున్నా, వాళ్ళ బండి కొంచెమైనా తెల్లారి సాయంత్రము నైట్ పూట మొత్తం మీద ఆడైనాయి. నేను మళ్ళా సెకండ్ రోజు చూసుకుంటే అంత షార్ట్. నేను ఆ ఫైనాన్స్ ఆఫీసర్కు ఫోన్ చేస్తే, లేదు సార్ అది ఇంత వస్తాయి, ఏమైనా ఉంటే కస్టమర్ తాడ చూసుకో అని అన్నాడు. నేను వాస్తవాన్ని చెప్పాలంటే నేను అన్నా, సార్ ఈ రోజులలో ఓలిస్తారు సార్, పది రూపాయలు కన్న ముందట పడిపోతే పక్కలా అందుకొని కూడా ఇవి నాయా అనే రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది వేల రెండు వందలు ఇస్తాడా సార్ కస్టమరు అంటే, అది మీరు చూసుకోరి సార్, నాకేం సంబంధం లేదు, నేను కమిట్మెంట్ లెటర్ పెట్టేసిన అన్నాడు. సరే ఇక ఇచ్చింది కూడా నాదే పొరపాటు అని ఆ క్షణం నేను అనుకున్నా. సరే ఎందుకైనా మంచిది ఒక కస్టమర్కి అయితే ఫోన్ చేద్దాం, ఓలా నియత వాళ్ళకని చెప్పి నేను ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఆయన ఏమన్నా అంటే, ఈ రోజులలో కూడా అట్లాంటి మనుషులు ఉన్నారు అంటే నేను ఫస్ట్ టైం చూసిన ఆయనను. అన్నా ఇట్లా నాకు రెండు ఎనిమిది వేల రెండు వందలు తక్కువ పడే అన్న లోను, అది మీరు ఇవ్వాల్సిందే, ఎందుకంటే అందులోని డాక్యుమెంట్ ఛార్జ్కి స్టాంపింగ్కు ఆ రిజిస్ట్రేషన్ ఖర్చులన్నీ పోయినాయట. పద్దెనిమిది వందలు నాలుగు లక్షల పదివేలకు నాలుగు లక్షల పద్దెనిమిది వందలు పడ్డాయన్న, ఇంకా ఎనిమిది వేల రెండు వందలు కొట్టాలన్నా, జర అవి కొట్టేసేయని అన్న. ఆ కస్టమర్ ఏమన్నాడంటే, అన్న నేను ఒకసారి ఆ ఫైనాన్స్ ఆఫీసర్కు నేను కాల్ చేసి నేను కనుక్కుంటా, కనుక్కొని నీకు ఏ సంగతి చెప్తానన్నాడు. సరే అన్న చెప్పేసి అని చెప్పిన. అయితే ఆయన కాల్ చేసిండు, ఆ ఫైనాన్స్ ఆఫీసర్ కూడా ఆయన చెప్పిండు, అవును అన్న ఆయనకు తక్కువనే చేసినాము, ఎందుకంటే నేను డాక్యుమెంట్ ఛార్జెస్ కట్ చేసుకొని ఏమన్నావు కదా, మేము అదే చేసినాం అట్లనే చేసినాం, ఆయనకి ఇచ్చేసే, ఆయన ఎనిమిది వేల రెండు వందలు ఆయనకు పోవాల్సిందే కదా ఇచ్చేసే అని అంటే సరే అని చెప్పి ఇక ఆయన మళ్ళీ నాకు కాల్ చేయలే. ఇక మళ్ళీ నేనే ఒక అన్న నేను ఇప్పుడే చేస్తాను, ఒక అర్ధ గంటలు చేస్తానని చేయలే. మళ్ళీ గంటకు నేనే చేసిన. చేసి అన్న నేను ఇక మా ఇక బండి కొన్నాం పూజ చేసుకుంటున్నాం, నేను సాయంత్రం చేస్తా తీ అని అన్నాడు. సరే అన్న అని చెప్పి నేను పెట్టేసిన. మళ్ళా సాయంత్రం కూడా అమౌంట్ వేయలే. పొద్దుగాల ఫోన్ చేసిన, అన్న అమౌంట్ పడలేదంటే, నిజమే అన్న వేయలేదు, అయితే మా ఇది చిన్న విలేజ్ కదా, ఇక్కడ ఫోన్పేలో డబ్బులు ఎవరితో లేవు, నేను కూడా చాలా వెతికినా. ఆయన ఏమన్నా అంటే, అన్న నీకు ఫోన్ చేసి లేవు అంటే ఎంత బాధపడతావో అందు గురించే నా అకౌంట్లో నాతో డబ్బులు ఉన్నాయి, అవి నా అకౌంట్లో వేసుకొని నీకు ఫోన్పే చేసేస్తాన్నా, నా ఫోన్లో పైసలు లేవన్నా, నేను కూడా ఇద్దరు ముగ్గురు అడిగినా ఓలిస్తలేరు అనగానే నాకు అప్పుడు అనిపించింది అన్న, ఇట్లాంటి మనుషులు కూడా ఈ సమాజంలో ఇప్పుడు ఉన్నారు అంటే ఇసొంటోళ్ళు నూటికి ఒక్కలో ఇద్దరు ఉంటారు అని చెప్పి అప్పుడు నాకు అర్థమైపోయింది. నేను అప్పుడు చాలా హ్యాపీగా సంతోషపడ్డా, వా కస్టమర్ అంటే ఇట్లుండేది. ఈ రోజులలో ఎట్లుర్రు అంటే మనం ఆడ డబ్బులు తక్కువ పెట్టినామా ఆ విషయం వాళ్ళకి తెలిసిపోతుంది, ఆల్రెడీ తక్కువ ఇచ్చేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇడికించి మనం ఎస్కేప్ అయిన వాళ్ళం కావాలి. ఏదైతే మనం బండి బేరం చేస్తామో ఆడికించి ఎస్కేప్ అయిన వాళ్ళం కావాలి. ఇక తర్వాత బాత్కి బాత్ అన్న సమాజంలో ఇప్పుడు మనం నివసిస్తున్నాం. పాపమైన పొద్దుగల మళ్ళా తెల్లారి ఈయన్నో అన్న అడిగి మళ్ళా నా దొరకకపోతే ఆయన అకౌంట్లో డబ్బులు వేసుకొని మరీ ఎనిమిది వేల రెండు వందలు కొట్టేసి మరీ ఫోన్ చే అన్న నీ డబ్బులు నీకు కొట్టేసిన అన్న, నీ డబ్బులు నాకేమద్దే, నువ్వు ఎంత కొన్నావు బండి ఆల్రెడీ మాకు రిజల్ట్ మొత్తం ఉంది, అది తెలిసింది మాకు, దాని మీద నువ్వు దానికి ఎంత ఖర్చు పెట్టినావు, లాస్ట్కు మాకు ఎంత అమ్మినావో మేము చూసుకున్నాము, నీ కూలి మందం చూసుకొని ఇట్లా పెట్టినావు అన్న సంగతి ఆయన అప్పుడు చెప్పిండు. వాళ్ళు కూడా తెలుసుకొని క్లారిటీగా నా బండి కొన్నారు. అగో ఇసొంటి సమాజంలో అసొంటోళ్ళు చాలా తక్కువ ఉంటారు. అది అగో ఆయనలో ఉన్న నిజాయితీ. చాలామంది బండి కొనుక్కొని పోగానే ఏదైనా ప్రాబ్లం వస్తేనేమో ఫోన్ మీద ఫోను, అన్న ఫోన్ లావటవా నాకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది, లేకపోతే ఆయనకు డబ్బులు ఇచ్చేది ఉంటే అన్న ఇంకేయకపోతుంది, ఈ ఫోన్లు చేస్తూనే ఉంటారు. కానీ ఇచ్చేది ఉంటే ఫోన్ మనం ఎన్నిసార్లు చేసినా కట్ చేస్తారు. వేరే నెంబర్తో చేస్తే అన్న ఏమైందన్నా డబ్బులు ఎక్స్ట్రా వచ్చినాయి, నువ్వు నాకు ఇచ్చేది ఉండే అది బై మిస్టేక్లోనే మర్చిపోయినా ఆ డబ్బులు వేయాలంటే ఫోన్ చేసి ఎందుకు ఆడతలేవు అన్న అంటే, అరే అన్న నేను చూడలేదే సైలెన్స్లో ఉండే ఫోను, అందు గురించే నేను చూడలే, సరే సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను నీకు వెంటనే ఇప్పుడే చేస్తా ఫోన్ పెట్టేసి నీకు చేస్తా అంటాడు కదా, మళ్ళా ఫోన్ స్విచ్ ఆఫ్.
వాళ్ళ తడ పైసలు రావాలంటే ఇక నానా తంటలు పడాల్సిందే. ఇప్పుడున్న సమాజంలో అసొంటి వ్యక్తులల్లా అగో అన్న నాకు నా ఎనిమిది వేల రెండు వందలు నాకు కొట్టేసిండు. ఆ రోజు పోయేటప్పుడు నాకు రెండు వందలు ఎక్స్ట్రా ఇచ్చిండు. మళ్ళీ అన్న నీ తడ ఎక్స్ట్రా రెండు వందలు ఉన్నాయి కదా, నేను ఎనిమిది ఎనిమిది వేలే నేను కొట్టేస్తా అన్న మాట కూడా ఆయన అనలేడు. నేను అన్న నాకు వచ్చేట అమౌంట్ దీని తరంగానే స్పాట్లో కొట్టేసిండు అవి. అవి అట్లా ఉండాలి ఈ రోజులలో నియత అంటే అవి అట్లా ఉండాలన్న. ఓలా ఏమైనా సరే నేను చెప్పేది మెసేజ్ ఏంటంటే, వాళ్ళకన్నా మనకు మనం ఇచ్చేది ఉంటే, మనకి ఏమన్నా వాళ్ళని ఇచ్చేది ఉంటే ఎంత టెన్షన్ తోటి అబ్బా ఎప్పుడు ఇస్తాడో అన్న ఆలోచన ఉంటుందో, సేమ్ టైం మనం ఇచ్చేది కూడా ఉంటే అట్లాంటి ఆలోచనతోటి ఉంటే మన ఫ్యూచర్ రా ఎన్నో పనులు చేసుకోవచ్చు, ఎంతో పైకి కూడా రావచ్చు. అంత పూర్తి దిల్లు కూడా ఉండాలి ఒక మనిషినికి. లాజ్ చేసే ఆలోచనలు ఎప్పుడు కూడా రావద్దని నేను ఈ సమాజానికి, నా తోటి మిత్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, అమ్మ నాన్నకు అందరికీ నేను ఆయనను చూసి నేను ఆయన ద్వారా అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఆయన అంత నిజాయితీగా నాకు మళ్ళా డబ్బులు వేసిండు మూడు రోజులకు. గ్రేట్. ఇది ఈరోజు వీడియో అన్న. ఈ బండి విషయంలో కాస్తే నేనేమన్నా తప్పుగా మాట్లాడితే, ఎవరినైనా కించపరిచినట్టు మాట్లాడితే నన్ను క్షమించండి. నాకున్న ఆలోచన ప్రకారం ఆ మెసేజ్ నేను ఇవ్వదలుచుకున్నా. ఫ్యూచర్ రావాలన్నా ఏదైనా సాధించాలనుకుంటే ఫస్ట్ మన పేరు మార్కెట్లో నిలబడాలి అనుకుంటే అందరితోటి సమానంగా మనం ఎదిగి అందరి ముందట మనం సరేరా అన్నట్టు అనుకోవాలంటే మనం చేయాల్సిన పని ఏం సాధించినా కూడా మన ఎంబడి ఏమి రాదు. నలుగురిని ముంచి లక్షలు సంపాదించుకొని మనం పోయినాడు నలుగురు నవ్వుతారు, పక్క పొంటి నిలబడు, కానీ ముందట ఎవరు అనరు. కానీ సాటుకు మాత్రం ఆ విషయాలు కంపల్సరీ వెళ్తాయి అన్న. మన లైఫ్ మనం కొన్ని రోజులే బతము, ఎక్కువ రోజులు బతకము. ఎన్నడైనా మనం వెళ్ళిపోవాల్సిందే. ఆ ఉన్నన్ని రోజులు నువ్వు ఏం చేసినావు అన్నది లెక్క. ఇక మంచి ఇక చెడు, ఈ రెండిట్లలో ఏదన్నా ఒకటి చేయి, కానీ ఏదో ఒకటి చేయి. మళ్ళా జన్మ మనకు లేదు, ఉన్నది ఒకటే ఒక జన్మ. ఈ జన్మలో నువ్వు ఏం చేస్తావో చేయి. అయితే మంచి చేస్తావా చెడు చేస్తావా ఏదన్నా ఒకటి చేయి. మంచి చేస్తే నలుగురు మెచ్చుకుంటారు, ఫలాని వ్యక్తి మంచి క్యాండిడేట్ ఉండే. మనం చనిపోయినాక ఒక ఆరు నెలలకు తెలిసినా కూడా ఆ వ్యక్తి తలుసుకుంటారు, అరే ఫలానా అయినా మంచోడు ఉండే అని. మనం చెడు చేసినా కూడా మార్కెట్లో మంచోని కంటే చెడు ఎక్కువ వెళ్ళిపోతుంది. ఏ ఆడు వేస్ట్ గాడు, మంచిగా పోయిండు, దరిద్రం పోయింది అని చెప్పి ఇట్లా కూడా యాడ్ చేస్తారు. ఈ రెండిట్లల్లో ఏది చేసుకుంటారు అన్నది మనం ఆలోచన చేసుకోవాలి. నాకు తెలిసి నూటికి నూట పది శాతం మంచి చేసి అందరికీ మనం మంచిగా ఉండాలి, మనతోటి నడిచే సోదరులు కానీ అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా సరే మన ఎమ్మడి ఎవరైతే వస్తారో వాళ్ళు లాస్ కావద్దు, మనం లాస్ కావద్దు. అది ఈ మనం చేసుకునే పుణ్యం బట్టి ఉంటుంది. ఫ్యూచర్ ఇంకా ఎంతో వస్తుంది, భగవంతుడు ఎంతో ఇస్తాడు. ఇవాళ వీళ్ళు ఎక్కిరిచ్చిరు కదా అని చెప్పి మనం ఇడ్సబెట్టేస్తే అది ఆడికే అంతమైపోతుంది. మనం సాధించగలుగుతామని ముందటికి వెళ్తే ఎన్ని కొండలైనా ఎక్కుతామన్నా అది గుర్తుంచుకోవాలి. నాకు తెలిసిన కాడికి నేను చెప్తున్నా. నే నా జీవితంలో నేను ఎన్నో కోల్పోయినా అనుకున్నా, అసలు వేస్టే అనుకున్నా నేను కూడా. నన్ను కూడా చాలా హేళన చేసిర్రు, ఏ వేస్ట్ గాడు అని చెప్పి. నా కోరిక ఒకటే, నేను ఏదో ఒకటి చెయ్యాలి, చేసి చూపెట్టాలి ఎవరికైనా. అంటే పగ కొద్ది కాదు, ప్రేమ కొద్ది. ఏ పలానోడు నాకు ఒక పదివేలు నమ్ముతామన్నోళ్ళు రేపు ఇస్తపో అన్నోళ్ళు కూడా ఆ దినంలో ఒక వెయ్యి రూపాయలు కూడా ఇవ్వలేరు. మళ్ళా తిరిగి అరే వాళ్ళు ఇస్తామన్నారు కానీ ఇవ్వలేరు, ఐదు వందలు అవుతున్నాయి, ఇక మరి అంతకంటే ఎక్కువ లేవు అని మెసేజ్ ఇచ్చేసారు కథ. ఈరోజు అలాంటి వ్యక్తులే ఎల్లమ్మాయి ఏమైనా పైసలు కావాలంటే చెప్పు తీసుకో, మరి ఉన్నాయి నా బండికి తక్కువ పడితే మళ్ళీ దూతి ఏడిపోతున్నాయి, అయితే నెల ఇంట్రెస్ట్ పడుతుంది కదా ఇదూతి అనే కాడికి ఇప్పుడు వచ్చినాం. ఎట్లా వచ్చినాం అది ఆఘాతం రాలేదు కదన్న. కొన్ని ఒడిదొడుకులతోటి కొన్ని మెట్లు ఎక్కుకుంటూ దిగుకుంటూ వచ్చి ఇప్పుడు మనం ఇగో ప్రస్తుతానికి రింగ్ రోడ్ మీద ఈ వీడియో చేస్తున్నా. అంటే ఎంత తపన ఉండాలి, మన ఒంట్లో భయం భక్తి అన్నీ ఉండాలి. ఇక ఇది చెయ్యాలి అనుకుంటే అన్నీ ఉండాలి. అందుగురించే నేను ఈ స్థితికి వచ్చేస్తున్నా కొంచెం కొంచెం. భగవంతుని పుణ్యాన నేను ఇంకోళ్ళకి ఇచ్చేంత స్తోమతలో లేను. కాకపోతే నా పూట మేము మా ఫ్యామిలీ, మా అమ్మ నాన్న భార్య పిల్లలు ఈ రోజుకు ఎలాంటి టెన్షన్ లేకుండా రేపటి పూట కూడా తిని ఉండగలుగుతామన్న పొజిషన్లో ఆ భగవంతుడు నాకు ఇస్తుండు అన్నం. ఇప్పటికైతే నేను కూడా అదే లెవెల్లో మెదులుతున్నా. ఇక ఇస్తుండు కదా అని చెప్పి కక్కుర్తిపడి మాత్రం నేను ఎవరిని దోచుకుంటలేను. నా కష్ట జీతం నేను సంపాదించుకుంటున్నాను. ఇది నేను మెసేజ్ ఇస్తున్నా అందరికీ. ఏమన్నా తప్పుగా నేను ఎక్కువ ఎక్కువ నా ఏజ్కి మించి మాట్లాడితే క్షమించండి. ఇది నేను అందరికీ మెసేజ్ ఇచ్చి ఇవ్వాలనుకున్నా ఇచ్చిన. మనం మంచిగుంటే అందరు మంచిగుంటాడు. ఇప్పుడు పక్కోళ్ళు ఒల్లి పెడుతుండు, ఒకసారి లొల్లి, రెండు సార్లు లొల్లి, మూడు సార్లు లొల్లి, నాలుగోసారి కూడా మనం సైలెంట్గా ఉన్నాం అనుకో, ఆయన కాళ్ళు చేయిలు ఆనే అయిపోతాయి ఇక. అరే ఇదేంద్రా భయ్, నేను గిన్నిసార్లు తిట్టినా అసలు ఆడు ఒక్కసారి కూడా కోపానికి వస్తలేడు, ఛీ మనదే తప్పు అని చెప్పి ఆటోమేటిక్ ఆయన వచ్చి అలై బలై తీసుకుంటాడు. హండ్రెడ్ పర్సెంట్ ఇది, ఎందుకంటే నేను నేను అనుభవించిన కాబట్టి ఈ విషయం చెప్తున్నా. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ లెంత్ బాగా అయిపోయింది, సారీ. ఈ బండి విషయం కష్టం మాత్రము నాకు ఒక అన్న అడ్వాన్స్ వేసిండు. మిస్టేక్ ఏంటంటే ఆయన అన్న రేపే వస్తున్నా అడ్వాన్స్ కొడుతున్నా అన్నాడు. ఆయన ఆ రోజు రాలే, నేను తెల్లారి ఫోన్ చేసినా కూడా వేస్తున్నా వేస్తున్నా అన్నాడు, వేయలేడు. చిన్న అమౌంట్ పంపించిండు. ఇక నేను కూడా ఫోన్ చేసి చాలించుకొని నేను బండి వేరేటోళ్ళకి అమ్మేసుకున్నా. మళ్ళీ తెల్లారి ఆయన ఫోన్ చేయకుండా వచ్చేసిండు నా దగ్గరికి. అది కూడా సాయంత్రం చీకటాయ ముందట ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో వచ్చిండు. అన్న నీ నీ డబ్బులు నీకు ఇచ్చేస్తానా, నువ్వు వెళ్ళిపో, ఇప్పుడు నా దగ్గర అమౌంట్ కూడా లేవు, ఇప్పుడు వేరే బండి పెట్టానంటే ఆయన పాపం ఆయన కూడా సైలెంట్గా వెళ్ళిపోయిండు. అన్న ఇచ్చేసి అన్నాడు. నిన్న మొన్న రెండుసార్లు ఫోన్ చేసిండు, పాపం నా దగ్గర అమౌంట్ లేకుండే. ఇక నేనే చెప్పిన అన్న వేస్తే నేను నో టెన్షన్ అంటే ఓకే ఓకే అన్నాడు. అన్న ఏదైనా బండి ఉంటే కూడా చూడన్న అట్లే తీసుకుంటా అంటే సరే తీ అన్న చెప్తా తీ అని చెప్పిన. ఒకవేళ ఆయనకు నచ్చితే ఈ బండి చూసుకో అన్న వీడియో, నీకు ఏదైతే బండి చెప్పినో ఇంకా దానికంటే ఒక పై సంబంధం ఇంకా బ్యూటిఫుల్గా ఉంటేనే దీన్ని తిరుగురా, లేకపోతే నా మాట మీద నమ్మకుంటే నమ్మకం ఉంటే డైరెక్ట్ రా, లేకపోతే వదిలిపెట్టే. నాకు ఫోన్ చేసారా అది కూడా. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న.